Hello friends, welcome to Chinnanaati Kathalu. ఇక ఈరోజు కథ ఏమిటో చూడండి.
ఒక ఏనుగును సింహం తరుముకుంటూ వస్తుండగా వేగంగా పరిగెడుతున్న ఏనుగు అటుగా వెళ్తున్న పామును చూసుకోకుండా తొక్కుకుంటూ వెళ్తుంది. కొంత దూరం వెళ్ళిన తరువాత దాహంగా అనిపించటంతో నీరు తాగుదామని దగ్గరలో ఉన్న కాలువ దగ్గరికి వెళ్తుంది ఏనుగు. అప్పుడు ఒక పాము నీటిలో కొట్టుకుపోతూ, గజేంద్ర, నేను ఈ కాలువలో కొట్టుకుపోతున్నాను, దయచేసి నన్ను కాపాడవా అని అడుగుతుంది. ఏనుగు ఆలస్యం చేయకుండా తన తొండంతో పామును బయటకు లాగి దాన్ని బ్రతికిస్తుంది. తరువాత పాము, నన్ను ప్రాణాలతో కాపాడినందుకు చాలా కృతజ్ఞతలు గజేంద్ర అని అంటుండగా ఏనుగు చూడకుండా తొక్కుకుంటూ వచ్చిన పాము అక్కడికి వస్తుంది. బలమైన ఏనుగు తొక్కటంతో పాము తోక చివర తెగిపోయి ఉంటుంది. అది చూడగానే, అయ్యో ఏమైంది నాగేంద్ర, నీ వెనుక భాగం అలా విరిగిపోయిందేమిటి అని అడుగుతుంది ఏనుగు. నా తోకను తొక్కుకుంటూ రావటమే కాకుండా ఇంకా ఏమైందని అడుగుతున్నావా? నిన్ను చంపటానికే వెతుక్కుంటూ వచ్చాను. ఇక నా నుండి నిన్ను ఎవరు కాపాడలేరు అంటుంది పాము. అయ్యో, ఒక సింహం నన్ను తరుముకుంటూ వస్తుంటే ఆ కంగారులో చూసుకోకుండా నిన్ను తొక్కినట్లున్నాను నాగేంద్ర, నన్ను క్షమించు అంటుంది ఏనుగు. నిన్ను క్షమించినంత మాత్రాన నా తోక తిరిగి వస్తుందా? తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, నువ్వు చేసిన తప్పుకు శిక్ష పడాల్సిందే అంటుంది పాము. ఇదంతా చూస్తున్న నల్లపాము, పోనీలే మిత్రమా, పొరపాటున చూసుకోకుండా తొక్కానంటుంది కదా, ఏనుగును క్షమించు అని అంటుంది. క్షమించే ప్రసక్తే లేదు, కాటు వెయ్యాల్సిందే అని పాము ఏనుగు దగ్గరగా రాబోతుండగా, ఆగు మిత్రమా, ఈ ఏనుగు నీ విషయంలో తప్పు చేస్తే నా విషయంలో నా ప్రాణాలు కాపాడింది, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని నేను చంపనివ్వను అంటుంది నల్లపాము. దాంతో పాములు రెంటి మధ్య గొడవ జరుగుతుంది. చాలాసేపు అవి కొట్టుకున్న తరువాత, ఈ ఏనుగును ఇప్పుడు నువ్వు రక్షించావు, కానీ దీన్ని ఇప్పుడు వదిలిపెట్టినా మళ్ళీ వచ్చి దీని సంగతి చూస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది పాము. మరుసటి రోజు ఏనుగు ఉండే చోటుకు మళ్ళీ వస్తుంది పాము. పడుకొని ఉన్న ఏనుగును చంపుదామని పాము కాటేయబోయేసరికి అటుగా పరిగెత్తుకొస్తుంది ఏనుగు స్నేహితురాలైన కుందేలు. పొరపాటున పాము కాటు ఏనుగుకు బదులుగా కుందేలుకు తగలటంతో కుందేలు వెంటనే క్రిందపడి నీలం రంగులోకి మారిపోతుంది. పాము నివ్వెరపోతుంది. అది వెంటనే కుందేలుతో, అయ్యో చాలా పెద్ద పొరపాటు జరిగింది కుందేలు, నేను కావాలని కాటేయలేదు అని అంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన నల్లపాము, పొరపాటు అనేది నీకే కాదు మిత్రమా, ఎవరికైనా జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏనుగును కాటేయబోయేసరికి కుందేలు అడ్డమొచ్చింది కాబట్టి నువ్వు దాన్ని కాటేశావు. మరి నిన్న సింహం బారి నుండి తన ప్రాణాలను కాపాడుకోవటానికి ఏనుగు పరిగెడుతుంటే నువ్వే కదా అడ్డమొచ్చింది. నిన్నేమీ అది కావాలని తొక్కలేదు కదా, మరి ఏనుగు మీదెందుకు నీకంత కోపం? నీకొక న్యాయము ఏనుగుకొక న్యాయమా చెప్పు అనేసరికి పాముకు ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు నల్లపాము, పొరపాట్లు ఎవరికైనా ఒకటే మిత్రమా, ఆవేశం తగ్గించుకుని ఆలోచించు, నీకే అర్థమవుతుంది అనేసరికి, నన్ను క్షమించు మిత్రమా, ఎవరినైనా చంపగలననే అహంకారంతో ఇంతకాలం ఉన్నాను, నా కళ్ళు తెరిపించావు, నేను ఇప్పుడే ఈ కుందేలుకు ఎక్కిన విషాన్ని లాగేస్తాను అని తను కాటు వేసిన చోటు నుండి పాము విషాన్ని వెనక్కు లాగటంతో కుందేలు మళ్ళీ మామూలుగా మారిపోతుంది.
తరువాత ఏనుగు, నా ప్రాణాలను కాపాడటానికి నా స్నేహితురాలు తను అడ్డుగా వచ్చింది. నా స్నేహితురాల్ని బ్రతికించినందుకు చాలా కృతజ్ఞతలు నాగేంద్ర. తెలియక చేసినా నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు అంటుంది ఏనుగు. పర్వాలేదు ఏనుగు, నువ్వు మంచిదానివి కనుకునే నీ స్నేహితురాలతో పాటు ఈ పాము కూడా నీకే సహాయం చేయాలని చూసింది. నీలాంటి మంచి వాళ్లకు ఎప్పుడూ మంచే జరుగుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది పాము. తరువాత ఏనుగు నల్లపాముతో, నిన్న నీ ప్రాణాలు కాపాడినందుకు నాకు ఈ విధంగా అండగా నిలబడ్డావా నాగరాజా అని అడుగుతుంది. మనం ఎదుటివారికి సహాయం చేస్తే తిరిగి ఆ సహాయం మనకే అందుతుంది గజేంద్ర అని నల్లపాము కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ కథలోని నీతి ఏమిటంటే పొరపాట్లు ఎవరైనా చేస్తారు, వాటిని సరిదిద్దుకోవటమే మంచి లక్షణం.
ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.